తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉండి పొట్టకి చాలా హాయిగా అనిపించే సేమియా దద్దోజనాన్ని కరెక్ట్ కొలతలతోటి ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా సేమియా దద్దోజనాన్ని తయారు చేయడానికి ఒక బౌల్ పెట్టుకుని అందులోకి రెండు కప్పుల కమ్మటి పెరుగుని తీసుకోండి. ఇందులోకి దద్దోజనానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని విస్కర్ తోటి కానీ గరిటెతోటి కానీ పెరుగుని ఈ విధంగా చిలికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమియాలను ఉడికించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని నాలుగు కప్పుల వాటర్ని తీసుకోవాలి. అన్నీ ఒక కప్పుతోటి కానీ గ్లాస్ తోటి కానీ కొలిచి తీసుకుంటే దద్దోజనం అనేది చాలా రుచిగా కుదురుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఆల్రెడీ పెరుగులో వేసాం కాబట్టి సాల్ట్ అనేది కొద్దిగా వేస్తే సరిపోతుందండి. వాటర్ ఇలా బాగా మరుగుతూ ఉండగా ఇందులోకి ఒక కప్పు సేమియాలను వేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. సేమియాలని నేతిలో ఏమీ ఫ్రై చేయనవసరం లేదండి. ఇలా సేమియాలని పట్టుకుని చూస్తే సాఫ్ట్గా ముక్కవ్వాలి, అంతవరకు సేమియాలని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న సేమియాలని చిల్లులు జల్లెడలోకి తీసుకుని పైన చల్లటి వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ సేమియాలని మనం కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలో వేసుకోవాలండి. వేడి మీద సేమియాలు అనేవి వేయకూడదు. ఇలా సేమియాలు వేసిన తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. దద్దోజనానికి నూనెతో కంటే నేతితోటి పోపు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పుని వేసుకుని ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న నేతిలోనే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి తరుగు వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా ఇంగుని వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని మనం రెడీ చేసి పెట్టుకున్న సేమియా బౌల్లోకి వేసుకోవాలి. ఒక అర స్పూను దంచి పెట్టుకున్న మిరియాల పొడి, వేయించిన జీడిపప్పు, దానిమ్మ గింజలు, పైన కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే రుచి అద్భుతంగా ఉంటుందండి. దానిమ్మ పండు గింజల్ని వేయడం వలన పెరుగు అనేది పులవకుండా దద్దోజనం అనేది కమ్మగా ఉంటుందండి. అందువల్ల అన్నంతో చేసిన దద్దోజనానికి కూడా దానిమ్మ గింజలు అనేవి వేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుంది. ఈ సేమియా దద్దోజనం వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. వరలక్ష్మి వ్రతానికి ఈజీగా చేసుకునే ప్రసాదాల వీడియో ఛానల్ నేమ్ కింద ఇస్తాను, చూడండి.